ఏమైందిరా మామ, కడుపు పట్టుకొని కూర్చున్నావు? కడుపు నొస్తుందిరా. కడుపు నొస్తుందా? నేను చెప్తూనే ఉన్నా కదరా, కాస్త బిర్యానీ తక్కువ తింటే బాగుంటుంది. ఆ పత్తి చెక్కి తొక్కినట్టు తొక్కుతుంటావు కడుపులోకి. రేయ్ నీ అబ్బా, నిజంగానే కడుపు నొస్తుందిరా. సరే సర్లే, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్దాం రా. టాబ్లెటో లేదంటే టానికో ఇస్తాడు. ఏంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? కడుపు నొస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? డాక్టర్ దగ్గరికి మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదరా కడుపు నొస్తే. డాక్టర్ దగ్గరికి టానిక్లు టాబ్లెట్లు. ఏయ్, ఎందుకు కొడుతున్నావురా? నాకు అర్థమైందిరా నువ్వు ఎందుకు కొడుతున్నావో. మొన్న నువ్వు నాకు రెండు బీర్లు తాపావు, ఈ రోజు నేను నీకు రెండు బీర్లు తాపాలి అంతేగా. ఆ, ఇప్పుడు నాకు కడుపు నోయటం లేదురా, తగ్గిపోయింది. తాపుతాను, కానీ స్టెప్ మాత్రం నువ్వే తెచ్చుకోవాలి. ఏంటి స్టఫ్? స్టఫ్ నేను చేసుకోవాలా? స్టఫ్ తాపుతాను రా, మొత్తం నేనే తెస్తాను రా, నన్ను వదిలేరా. సరేరా, తొందర రాపో.
మీ ఫ్రెండ్షిప్లో ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Please subscribe to Gous official.